బనారస్ అంటే చాలా ట్రెండింగ్లో ఇప్పుడు నడుస్తుంది. చీరది షైనింగ్ లుక్ చూడండి. పట్టు కాన్సెప్ట్లో నీకు మార్కెట్ నీకు ₹899 బాక్స్ మీద ఐటమ్ ఉన్నాయి. హెవీ లేస్ బార్డర్ మీద బనారస్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. సీక్వెన్స్ ఉన్నాయి ప్లస్ థ్రెడ్ వర్క్ లోపల కూడా నీకు సీక్వెన్స్ the బూటా స్టోన్ ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోండి. సిల్వర్ బార్డర్ మీద నీకు సీక్వెన్స్ బ్లౌజ్ చాలా ₹365, ₹365 పడితే చూసుకోండి. జరీ కాన్సెప్ట్ మీద తీసుకొచ్చిన చూసుకోండి. ఇది కూడా చాలా ట్రెండింగ్ లో ఐటమ్ ఉంది. హ్యాండ్స్ కి బార్డర్ స్టోన్ ప్లస్ జరీ ఉన్నాయి. లోపల మాత్రం కుట్టి మీద నీకు చాలా మంచి క్వాలిటీ మీద ఐటమ్ తీసుకు థ్రెడ్ వర్క్ మల్టీ కాంబినేషన్ మీద ఐటమ్ ప్లస్ నీకు మొత్తం సరోజ్కి స్టోన్ వస్తే అట్లా ₹210 పడితే నీకు డిజైన్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే design. Hello friends, welcome back to MM Affan Textile. ఈ రోజు వచ్చేసి నీకు రాఖీ స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోండి. ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వాలి కోసం చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడండి. నీకు లాస్ట్ వీడియోలో కూడా మనం ఆఫర్ ఐటమ్స్ పెట్టిన 3 డేస్ ఆఫర్ ఐటమ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన. ఈ రోజు కూడా వచ్చేసి నీకు ఆఫర్ ప్రైసెస్ మీద ఐటమ్ తీసుకొచ్చిన కొత్త కొత్త కలెక్షన్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఐటమ్ మీకు చూపిస్తాను. నీకు చాలా మంచి షిఫాన్ మీద నీకు జరీ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి. క్వాలిటీ అంటే నీకు బాగా మంచి క్వాలిటీ, రిక్వైర్మెంట్ టు రిక్వైర్మెంట్ అవుతుంది. అట్లా చూసుకోండి. పళ్ళు మాత్రం కూడా నీకు గ్రాండ్ లుక్, మొత్తం రిచ్ పళ్ళు వస్తాయి. అట్లా చూసుకోవచ్చు. మొత్తం లిప్ డిజైన్ వస్తే ప్లస్ నీకు మొత్తం జరీ లైనింగ్ ఉన్నాయి. చీరలో కూడా నీకు షిఫాన్ బట్ట మీద నీకు లోపల మాత్రం కూడా డిజైన్ చూసుకోండి. చాలా మంచి కాంబినేషన్ మీద ఐటమ్ ఉన్నాయి. గ్రాండ్ లుక్ బాక్స్లో వచ్చేసి రేట్ వచ్చేసి నీకు ₹335 రేట్ ఉన్నాయి. మా దగ్గర కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఉన్నాయి చూసుకోండి. ఎట్లా చూడు, ఇది జాకెట్. జాకెట్ మాత్రం కూడా చూడండి, చాలా మంచి గ్రాండ్ లుక్ జాకెట్, మొత్తం జరీ లైనింగ్ వస్తే ఇలా కలర్ కాంబినేషన్ వచ్చేసి చూడండి, 8 కలర్స్ వస్తే అట్లా చూడు. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. మొత్తం C by C colours ఉంటుంది. ఇలా డిజైన్స్ మాత్రం చాలా మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నీకు బండల్స్ కూడా చూపిస్తాను నీకు. అట్లా చూడండి, కలర్స్ కూడా చూడండి, 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది చూసుకోండి. డిజైన్స్ కూడా చూపిస్తున్నా. ఇలా చూడు, అట్లా చూడు, డిజైన్స్ మాత్రం నీకు అన్ని డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్న ₹210 పడితే నీకు డిజైన్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే డిజైన్స్ కూడా నీకు వాట్సాప్లో పంపిస్తాను నీకు. ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు జరీ కాన్సెప్ట్ మీద తీసుకొచ్చిన చూసుకోండి. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉంది చూసుకోండి. ఒకసారి చీర చూపిస్తా చూసుకోండి. నీకు సపరేట్ జాకెట్ బ్లౌజ్ వస్తాయి నీకు. ఎట్లా చూసుకోండి, టిష్యూ టైప్ క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి. ఇది కంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఎట్లా చూసుకోండి నీకు ఎట్లా నీకు చిట్ పళ్ళు వస్తే బార్డర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా మంచి కాంబినేషన్. జరీ కాన్సెప్ట్ మీద ఐటమ్. రేట్ మాత్రం నీకు షాకింగ్ ప్రైస్ మీద ఐటమ్ రేట్ ఇస్తాను నీకు. ఎట్లా చూసుకో, అట్లా కిందది బార్డర్ కూడా చాలా గ్రాండ్ లుక్, పైన కూడా బార్డర్ చూసుకోవచ్చు. చాలా మంచి డిజైనర్ బార్డర్ వస్తాయి నీకు. ఆల్ ఓవర్ చీర నీకు సేమ్ చీర ఉంటుంది. అట్లా చూడండి, లాస్ట్గా జాకెట్ కంటే డబుల్ జాకెట్ ఉంటుంది. దీనిలో 2 జాకెట్ వస్తే ఎట్లా చూసుకోవచ్చును. ఇది జాకెట్ ఒకటి ఉన్నాయి, ఇంకా నీకు సిల్క్ the jacket కూడా ఉన్నది. ఇలా చూసుకోవచ్చు. ఎట్లా మొత్తం ఇది హ్యాండ్స్కి బార్డర్ స్టోన్ ప్లస్ జరీ ఉన్నాయి. లోపల మాత్రం కూడా నీకు జరీ బూటా ఉంటుంది చూసుకోండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఆరు కలర్ది కలర్ కాంబినేషన్ ఉంటుంది. రేట్ మాత్రం కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నావు. ఓన్లీ నీకు ఇది ₹299 పడితే. అట్లా చూసుకోండి. ఎయిట్ ఎయిట్ పీసెస్ కట్ట వస్తే కంపల్సరీగా కట్ట కట్ట తీసుకోవాలి. ఆఫర్ మీద ఐటమ్, ఆఫర్ ప్రైస్ మీద ఐటమ్ ఉంది చూసుకోండి నీకు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను నీకు. అట్లా చూసుకోండి, 1000 బీట బుటీ మీద నీకు చాలా మంచి క్వాలిటీ మీద ఐటమ్ తీసుకొచ్చి చూసుకోండి నేను. ఎట్లా చూసుకో, ఆల్ ఓవర్ చీర చూపిస్తాను నీకు. ఎట్లా చూడు, పల్లుకి టజల్స్, చీరాది లుక్ చూసుకోవచ్చాను. క్వాలిటీని పట్టు టైప్లో క్వాలిటీ ఉన్నాయి. మొత్తం సిల్వర్ జరీ కాన్సెప్ట్, పల్లుకి టజల్స్ ఉన్నాయి. లోపటి వాడు చూడండి, మొత్తం బూటా, మొత్తం జరీ బూటా ఉంటుంది. ఇది ప్రింట్ ప్రింట్ ఏం లేదు నీకు. బార్డర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా కాంబినేషన్ మంచిగా ఉన్నాయి, గ్రాండ్ లుక్ ఉన్నాయి చూసుకోండి. ఎట్లా ఎట్లా చూసుకో. దీనికి జాకెట్ మాత్రం కూడా నీకు సపరేట్ జాకెట్ వస్తాయి. ఎట్లా చూడండి, చాలా మంచి జాకెట్ ఉన్నాయి. ఎట్లా చూడు, మొత్తం మీద బిగ్ జాకెట్ ఉంటుంది. లోపల మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. బార్డర్కి హ్యాండ్స్కి చూసుకోండి, చాలా మంచి కాంబినేషన్ ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, కలర్స్ కలర్స్ మాత్రం కూడా నీకు డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. జాకెట్ కాంబినేషన్ అంటే నీకు కంట్రాస్ట్ జాకెట్ ఉంటుంది. అట్లా చూడండి, ఇది కూడా కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్న. ఓన్లీ నీకు ఇది ₹365, ₹365 పడితే కేవలం నీకు ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా చూడండి. ఇప్పుడు రాఖీలా నీకు ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వాలి కోసం మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి చూసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు వర్క్, థ్రెడ్ వర్క్ మీద ఐటమ్ ఉంది చూసుకోండి. చాలా కస్టమర్ వర్క్లో కూడా మాకు రిక్వైర్మెంట్ చేస్తున్నా ఇప్పుడు రాఖీలా నీకు. అట్లా చూడు, మొత్తం సి పళ్ళు ప్లస్ నీకు కట్ వర్క్ ఉంటుంది. అట్లా చూసుకోండి, మొత్తం థ్రెడ్ వర్క్ మల్టీ కాంబినేషన్ మీద ఐటమ్ ప్లస్ నీకు మొత్తం సరోజ్కి స్టోన్ వస్తే. అట్లా చూడు, అట్లా చూడండి, మొత్తం చీరలో కూడా మొత్తం స్టోన్ వస్తే నీకు లోపల కూడా నీకు ఫ్లవర్ డిజైన్, లాస్ట్గా నీకు 4.5 మీటర్ దాకా వర్క్ ఉంటుంది. అట్లా చూసుకోండి, మొత్తం హెవీ వర్క్ ఉన్నాయి. ఇలా జాకెట్ వచ్చేసి నీకు జాకెట్ సపరేట్ జాకెట్ ఉంటుంది. దీనిలో కూడా నీకు హెవీ ఉంటుంది చూసుకోండి. మొత్తం థ్రెడ్ వర్క్, ఇంకా హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అంటే సిక్స్ కలర్స్ ఉంటుంది. మొత్తం ఫ్రూటీ చాట్ ఉంటుంది. అట్లా చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. కేవలం ఇది కూడా నీకు ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹499 పడితే, ₹499 పడుతుంది. ఇది ఐటమ్ వచ్చేసి షిబురి మీద ఐటమ్స్ మీద నీకు స్టోన్ ఐటమ్ తీసుకొచ్చాను చూసుకోండి. సిల్వర్ ప్లస్ నీకు బ్లాక్ స్టోన్ మీద ఐటమ్ ఉన్నాయి. చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇది 600 మార్కెట్లో ప్రైస్ ఉన్నాయి. మా దగ్గర కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఐటమ్ వచ్చిన చూసుకోండి. మొత్తం కట్ వర్క్, ఆల్ ఓవర్ చీర ఇలా స్టోన్ వస్తే చూసుకోండి. చాలా మంచి కోసం మీద ఐటమ్ ఉన్నాయి చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీనిలో నీకు డిఫరెంట్ కాంబినేషన్ షిబోరి డిజైన్ మీద. అట్లా చూసుకోండి. ఇలా మార్కెట్లో చూడండి, నువ్వు ₹599 రేట్ ఉన్నాయి. మా దగ్గర కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నావు. ఇది జాకెట్ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నావు నీకు. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మొత్తం ఎయిట్ కలర్ది కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఆఫర్ ప్రైస్ మీద ఉన్నాయి. ఓన్లీ కేవలం నీకు ₹465, ₹465 పడతాయి. అట్లా చూడండి, కలర్ చూసుకోండి, మొత్తం డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఆఫర్ ప్రైస్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు లేస్ బార్డర్ మీద నీకు సీక్వెన్స్ బ్లౌజ్. చాలా రిపీటెడ్ టు రిపీటెడ్ ఐటమ్ ఉంది. క్రంచీ క్వాలిటీ మీద చీర వస్తాయి. ఇది మొత్తం చీర చూడండి, మొత్తం హెవీ లేస్ బార్డర్. ఎట్లా చూసుకోండి, సీక్వెన్స్ మీద ఉంటుంది, కట్ బార్డర్ ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ చీర నీకు సేమ్ ఉంటుంది. ఎట్లా చూసుకోండి, సేమ్ చీర నీకు జాకెట్ వచ్చేసి నీకు రంగోలీ క్వాలిటీ మీద సీక్వెన్స్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇది మొత్తం హెవీ జరీ వర్క్ వస్తే సీక్వెన్స్ ఉంటుంది. లోపల మాత్రం కూడా నీకు ఫ్లవర్ బూటా ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ అయితే దీనిలో కూడా ఫ్రూటీ చాట్ వస్తే ఇది కూడా నీకు కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹365, ₹365 పడితే చూసుకోండి. చాలా ఛాన్స్ మీద ఐటమ్ ఉంది చూసుకోండి. నీకు రాఖీ స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలి కోసం తక్కువ రేట్ల ఐటమ్స్, చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఎట్లా చూడండి, నీకు బ్లౌజ్ వర్క్లో కూడా ఐటమ్స్ కావాలి తక్కువ రేట్ల. ఇది చూడండి, ₹410. దీనిలో డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంటే చాలా మంచి అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. ఫ్యాన్సీ ఐటమ్స్ నీకు ఐటమ్స్ చూడ కొన్ని ఐటమ్స్ చూపిన ఐటమ్స్ మాత్రం చాలా మంచి మంచి రాఖీ స్పెషల్ ఐటమ్స్ వచ్చిన. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నీకు పట్టులా తీసుకొచ్చిన చూసుకోండి. హెవీ లేస్ బార్డర్ మీద బనారస్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. జాకెట్ సపరేట్ జాకెట్ వస్తే నీకు మేము ఇది మేము ఎక్కువ రేట్లో అమ్మినా నీకు ₹799 ఎట్లా అమ్మినా. ఇప్పుడు వచ్చిన ఛాన్స్లా ఇస్తున్నా చూసుకోండి. నీకు క్వాలిటీ స్మూత్ క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, మొత్తం లేస్ బార్డర్ మీద కట్ వర్క్ వస్తాయి. ప్లస్ నీకు లోపల కూడా చూసుకోండి, మొత్తం జరీ వీవింగ్ ఉండదు. ఇది ప్రింట్ వీవింగ్ ఏం లేదు, మొత్తం జరీ వీవింగ్ వస్తే ఆల్ ఓవర్ చూడండి డిజైన్ చూడండి, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. నీకు కలర్స్ కాంబినేషన్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీనిలో. ఎట్లా చూసుకోండి, ఆల్ ఓవర్ చీర ఇది. లాస్ట్గా నీకు లేస్ బార్డర్ వస్తే నీకు జాకెట్ కూడా నీకు కంట్రాస్ట్ బార్డర్ కాంబినేషన్ మీద జాకెట్ ఇచ్చిన క్వాలిటీ అంటే నీకు రంగోలీ క్వాలిటీ మీద ఉంటుంది. ఎట్లా చూసుకుని హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది దీనిలో కూడా. ఎట్లా చూసుకొని మొత్తం సీక్వెన్స్ ఉన్నాయి, ప్లస్ థ్రెడ్ వర్క్ లోపల కూడా నీకు సీక్వెన్స్ the బూటా. కలర్ కాంబినేషన్ చూడండి, మొత్తం సి బై సి కలర్స్ ఉన్నాయి దీనిలో. ఎట్లా చూడండి, ఆల్ ఓవర్ వచ్చిన నీకు వీవింగ్ వస్తే నీకు కలర్ కాంబినేషన్ 6 కలర్స్ ఉన్నాయి. దీనిలో లైట్ కలర్స్ కూడా కావాలంటే కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో వచ్చేసి ఖాళీ డార్క్ కలర్స్ చూపినా నీకు కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹449 పడతాయి ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి నీకు బనారస్ మీద ఐటమ్ తీసుకొచ్చిన, బనారస్ క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి, మొత్తం గోల్డ్ కాపర్ జరీ మీద ఐటమ్ వస్తే నీకు ఇది. ఎట్లా చూడండి, రిచ్ పళ్ళు ఉంటుంది. ఎట్లా చూసుకోండి, సూపర్ కాంబినేషన్ మలై బట్ట మీద ఐటమ్ ఉంటుంది నీకు. బనారస్ అంటే చాలా ట్రెండింగ్లో ఇప్పుడు నడుస్తుంది. చీరది షైనింగ్ లుక్ చూడండి, చాలా మంచి లుక్ ఉన్నాయి. లోపల కూడా చూసుకోండి, చిన్న చిన్న బూటా ఉన్నాయి. ప్లస్ నీకు లీఫ్ డిజైన్ వస్తే టూ సైడ్ బార్డర్ ఉంటుంది. కింద నీకు పెద్ద బార్డర్ ఉంటుంది. పైన కూడా చూడండి చిన్న బార్డర్, డిజైనర్ బార్డర్ ఉంటుంది చూసుకోండి. ఆల్ ఓవర్ చీర చూడండి, మొత్తం వీవింగ్ ఉంటుంది మొత్తం చీరలో కూడా. ఎట్లా చూసుకోండి, ఇది jacket border combination, jacket flower design వస్తే దీనిలో కలర్ కాంబినేషన్ చూపిస్తాను నీకు. చాలా మంచి కలర్స్ వచ్చినా చూసుకోండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్, 7 కలర్ది కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కేవలం నీకు ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ ఇది కూడా నీకు ₹449 వస్తే. కలర్ డిజైన్ చూడండి, చాలా మంచి కలర్ డిజైన్ ఉన్నాయి. దీనిలో వచ్చేసి 2 డిజైన్స్ వస్తే ఆఫర్ ప్రైస్ మీద ఉన్నాయి చూడండి. రాఖీ కోసం నీకు గిఫ్ట్ ఏరియా కోసం చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు బటర్ఫ్లై డిజైన్ చూడండి. పట్టు కాన్సెప్ట్లో నీకు మార్కెట్ నీకు ₹899 బాక్స్ మీద ఐటమ్ ఉన్నాయి. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా చూసుకోండి. నీకు ఇప్పుడు రాఖీ స్పెషల్ ఐటమ్ ఎట్లా చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంటుంది. ఎట్లా చూసుకోండి, ఇది పళ్ళు మొత్తం లీఫ్ డిజైన్ వస్తే పల్లోడ కూడా ఎట్లా చూసుకోండి. చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి. Silver zari plus gold zari combination మీద ఐటమ్ ఉన్నాయి. బార్డర్ కూడా నీకు బిగ్ బార్డర్, లోపలనే మొత్తం బటర్ఫ్లై డిజైన్. ఎట్లా చూసుకోండి. చాలా మంచి ఐటమ్ ట్రెండింగ్లా ఉన్నాయి చూసుకోండి. ఎట్లా చూడండి. ఇది చీరది జాకెట్, మొత్తం చెక్స్ డిజైన్ వస్తే నీకు కాంబినేషన్ అంటే చాలా మంచి కాంబినేషన్ ఇచ్చిన. కలర్స్ చూపిస్తాను నీకు. 4 కలర్స్ వస్తే కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది నీకు ₹549 పడితే. అట్లా చూసుకోండి. కలర్ వచ్చేసి 4 కలర్స్. డిజైన్స్ ఇలా కావాలంటే 5-6 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఉన్నాయి ₹549 నీకు. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని ఐటమ్స్ చూపిన, పట్టులో కూడా నీకు 3-4 ఐటమ్స్ చూపిన నీకు. ఐటమ్స్ మాత్రం చాలా మంచి మంచి ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర. కంపల్సరీగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి నీకు, ఎందుకంటే రెగ్యులర్ అప్డేట్ వస్తుంది ఇక్కడ నుంచి నీకు. ఇప్పుడు రాఖీలా గిఫ్ట్ ఇవ్వాలి కోసం చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి కోసం నీకు చాలా మంచి టైం ఉన్నాయి చూసుకోండి. ఆఫర్ ప్రైసెస్ మీద ఉంటుంది చూడండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.